Hi founders, good morning. మరి మా అద్భుతమైన ప్రయాణం క్రిస్ మరియు మార్టి ద్వారా భాగస్వామ్యం చేయబడిన CEO mister ashmufare యొక్క శక్తివంతమైన సందేశాన్ని వినండి. ఇది చర్యకు పిలుపు. మేము బలంగా మరియు అచంచలమైన సంకల్పంతో తిరిగి వస్తున్నామని మనందరికీ గుర్తు చేస్తుంది ఈ సందేశం. మరి ఇది మీ అభిరుచిని రేకెత్తనివ్వండి మరియు రాబోయే వాటి కోసం మీ ఉత్సాహాన్ని నింపండి. ఉత్సాహంగా ఉండండి. అత్యుత్తమమైనది ఇంకా రావాల్సి ఉంది మరియు కలిసి మేము గొప్ప విషయాలను సాధిస్తాము. ఖచ్చితంగా ఫౌండర్స్, ఇది పునరాగమనానికి నిజంగా సమయం అన్నమాట. మరి onpassive అనేది చాలా పవర్ఫుల్ మార్గంలో వస్తూ ఉంది. మరి మార్టి మరియు క్రిస్ జాన్సన్ సమావేశంలో యాష్ సార్ మాట్లాడుతూ కంపెనీలో అద్భుత ప్రయాణం, అదేవిధంగా చాలా సంతోషంగా ఉండండి ఆయన చెప్పారు, మేము కోరుకున్న దిశలో ముందుకు సాగుతున్నామని, ఇంకా మేము అసాధారణ శక్తితో తిరిగి వచ్చామని చెప్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఫౌండర్స్, ఇది స్పష్టంగా ఉంది, onpassive సరైన దిశలోనే ముందుకు సాగుతుంది. మనము నిజంగా గేమ్ను గెలుచుకోబోతున్నాము. మనము onpassive అద్భుతమైన అసాధారణ మాయాకారుడు లక్షణం మరియు అత్యున్నత స్థాయి నిజాయితీని వ్యక్తం చేస్తున్నారు. నిస్సందేహంగా మీరందరూ లేదా మనందరం ఫౌండర్స్ ఛాంపియన్. నిజంగా ఇప్పుడు onpassive అందరి జీవితానికి పెద్ద ఆర్థిక విజయం అందించబోతుంది. మరి మీరు ఫౌండర్గా నియమితులయ్యారు, మరి ఓ కనెక్ట్ను సభ్యత్వం కూడా పొందారు, మరి మీ పని మీరు చేశారు. మరి onpassive మీ జీవితంలో మీ వచ్చే తరాల మొత్తం ప్రయాణంలో మరి పంచాల చెడు వాపస్ ఇవ్వబోతుంది. మరి తక్కువ విషయాలను వినకండి, ఎందుకంటే onpassive అనేది పెద్ద విస్తృత దృశ్యాన్ని చూడండి. అవకాశాలు, వికల్పాలు జీవితం యొక్క అనివార్య భాగంగా ఉన్నాయి. మరి విజయం కోసం మనకు ఎలాంటి డౌట్స్ అనేటివి ఉండకూడదు. ఇది మీ కఠిన సంకల్పం, దృఢత మరియు అదో మాటిలో పోరాటం మీకు జీవితంలో విజయాన్ని సాధించేలా చేస్తూ ఉంది. మరి మనం 21వ శతాబ్దంలో ఉన్నాము. ఇది ప్రపంచ గ్రామం. ఇది చాలా పోటీ మరియు కష్టతరమైన యుగం. మరి ప్రపంచ వ్యవస్థ ఇప్పుడే మారుతుంది. అవును, ఇది నిజం. onpassive విపత్కరమైన సవాళ్లను ఎక్కి ఉన్నాం. కొంతకాలం ముందుకు సాగుతుంది, కానీ మన CEO ఇంకా ఆన్పాసివ్ను సరైన దిశలో ముందుకు తీసుకెళ్తున్నారు. వారు బ్యాక్లో గొప్ప ముసుగులో మరియు మీ డ్రైవింగ్ పీఠంలో ఉన్నారు. మరి అనువర్తిత మరియు అంకితమైన సాంకేతిక బృందాన్ని ఏర్పాటు చేశారు. మరియు మన వద్ద అద్భుతంగా మానసిక దృష్టితో కూడిన బృందం ఉంది. మరి వారు onpassive యొక్క కెప్టెన్గా ఉన్నంత కాలం మనం శాంతితో ఉండొచ్చు. ఇక్కడ అందుబాటులో ఉంది, మీరు కేవలం చిల్లాక్స్గా ఉండండి. మరి మౌనం అత్యంత శక్తివంతమైన విషయం. మరి నిజంగా మీ విజయం గొప్పగా ఉంటుంది. మేము కొత్త OESను తిరిగి రూపొచ్చే ఆలోచనలో ఉన్నాము. ఇది మన వ్యాపారాన్ని మార్పిస్తుంది మరియు ఇది ఆర్థిక స్వతంత్రత కోసం ప్రముఖ అద్భుత కేంద్రంగా మారుతుంది. మరి ముందుకు చాలా శక్తివంతమైన విషయాలు వస్తూ ఉన్నాయి. మీరు మీ మనస్సు, హృదయం మరియు ఆత్మలో ఉన్న వాటన్నిటినీ పొందబోతున్నారు. ఇది మీకు మబ్బులో ఉన్నటువంటి అనుభూతినివ్వబోతుంది. ఆ క్షణం రాబోతుంది. ఛాంపియన్ జీవితం మనిషిగా ఉండటం మరియు మనిషిలా ఉండటం మధ్య ఉన్న పెను ప్రయాణం. మరి మనిషిగా ఉన్నారు, మనిషి కావడానికి మార్పు ప్రయాణం ప్రారంభించడానికి లోతైన ఆత్మ అవగాహన అభివృద్ధి అత్యవసరమైనది. మరి ఆత్మ అవగాహన అనేవి మనస్సుకు ఆంతరిక సామర్థ్యం. ఇది బాహ్య మరియు అంతర్గత రెండు ప్రపంచాలను సమీకరించేటటువంటి సామర్థ్యం. కాబట్టి ఫౌండర్స్ నిశ్చింతగా ఉండండి. యాసర్ అన్నిటినీ జవాబులు కూడా ఇచ్చాడు. కాబట్టి సాధ్యమైనంత త్వరలో ఇక్కడ చెప్పినట్టు మీరు మీ ఆత్మలో మీ మనసులో ఏది అనుకున్నారో అది ఖచ్చితంగా జరగబోతుంది ఫౌండర్స్. ఓకేనా? జై onpassive, జై సార్.